నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నేషనల్ 216 హైవే బాపట్ల రావటం, జిల్లా కేంద్రం కావటం బాపట్ల అభివృద్ధి వేగంగా పరిగెడుతుందని అనటంలో అతిశయోక్తి లేదని శ్రీ భ్రమర టౌన్షిప్ అధినేత గల్లా రామచంద్రరావు తెలిపారు. బాపట్ల సూర్యలంక రోడ్డు భ్రమర నూతన వెంచర్ బ్రోచర్ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రాజధాని ప్రాంతంలో పలు ప్రాజెక్టులు చేసి కృష్ణ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అనేక ప్రాజెక్టులు చేసి పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కరి మన్ననలు పొందిన శ్రీ భ్రమర బాపట్లలో నూతన వెంచర్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని చెప్పారు. కార్యక్రమంలో director CH Satish Babu, senior general manager D Gurumurthy మరియు మార్కెట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వెంచర్స్ వల్ల జీవనాధారం తీసుకొని ఫ్యామిలీస్ నిలబడ్డే చాలా ఉన్నాయండి. ఎంత అంటే ఏమీ లేనోడు ఈరోజు కార్లు కానీ ఇల్లు కానీ అన్నీ నిలబెట్టుకొని పిల్లల చదువు దగ్గర నుంచి మాకు చాలా ఉన్నాయి సార్. ఇవన్నీ చేస్తుంటే చాలా బాగుంటది. ఈ కంపెనీతోటి మీరందరూ మాతో పాటు సహకరించి నడిచి అందరూ ఉపయోగించుకుంటారండి. Thank you sir.
Ramachandra Rao గారి దగ్గర నుంచి నేర్చుకున్నట్లుగా ఆ స్థితికి ఈ రోజు మాట్లాడిన సోదరిమణి సంపూర్ణ గారు ఈ స్థితికి రావటానికి గల కారణమైనటువంటి రామచంద్ర గారి పట్ల విధేయతను మీ అందరి ముందు తెలియజేయటం. Just as a common person, but మిగతా వాళ్ళతో చేరడం వల్ల వారి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకుని తను కూడా వాళ్ళలాగా ఎదిగి శ్రీ భ్రమరాలో ఒదిగినటువంటి ఒక మనిషి తనే శ్రీ చన్నంశెట్టి సతీష్ బాబు. భవదీయుడు నేనేనండి, వన్ ఆఫ్ the director.
అంతేకాకుండా బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ గా మారటం ఆ ప్రాముఖ్యతని ఇంకా పెంపొందింది. ఇవే కాకుండా నేషనల్ హైవే 216 ఒక అద్భుతమైన రోడ్డుగా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా ఈ ప్రాంతంలో రావటం చాలా భవిష్యత్తుని నిర్దేశిస్తా ఉంది, అద్భుతమైన భవిష్యత్తు నిర్దేశిస్తా ఉంది. ఇలాంటి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండబోయే ఈ బాపట్ల ప్రాంతంలో శ్రీ భ్రమర మనకి రాజధాని ప్రాంతంలో పలు ప్రాజెక్టులు చేసి గత 10 సంవత్సరాలుగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం 3 జిల్లాలలో, 3 కంబైన్డ్ జిల్లాలలో దాదాపు 35కు పైగా ప్రాజెక్టులు చేసి ప్రజలందరి యొక్క దాంట్లో పెట్టుబడి పెట్టిన ప్రతి పెట్టుబడిదారు యొక్క
అగ్ని ప్రమాద బాధితుల్ని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆదుకోవటం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని ఇంటూరు గ్రామానికి చెందిన తాళ్లపల్లి సీతారామయ్య, కూచిపూడి గ్రామానికి చెందిన చిలుమూరి వీరయ్యకు చెందిన నివాస గృహాలు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఇటీవల దగ్ధమై బాధితులు నిస్సహాయ స్థితిలో మిగిలారు. ఈ క్రమంలో అమృతలూరుకు చెందిన గోళ్ల మాధవరావు జ్ఞాపకార్థంగా మైనేని రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో వారికి బియ్యం, వంట పాత్రలు, నిత్యావసర వస్తువులు, బట్టలు ఆదివారం రత్నప్రసాద్ నివాసంలో అందజేశారు.
వాటి బండి మీద ఎక్కి తీసుకురండి. అటు ఇప్పుడు సైకిల్ వేసుకుని గాంధీనా? ఈరోజు మరి కూచిపూడిలో కరెంటు సర్క్యూట్తో ఇల్లు కాలిపోయింది చిరుమూరు ఏరయ్య గారని, అట్లాగే సీతారామయ్య గారని ఇంటూరులో అగ్ని ప్రమాదంతో ఇల్లు కాలిపోవటం, మరి వారిద్దరు కూడా వంట సామాను, బట్టలు, సరుకులు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదువుతున్నాడు షాలిం అని చిన్న కుర్రాడు షాలిం రాజు. మరి చాలా పేద కుటుంబం, మరి అనారోగ్యంతో 2 నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. అందుకని వారి కుటుంబానికి బియ్యం, మరి సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు అనేవి గత 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు సుమారుగా మరి కరోనా టైంలో రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఆటో వాళ్ళకి మెడికల్ కిట్లు ఇచ్చాం. అట్లాగే మరి విఆర్ఏలకి, పారిశుద్ధ్య కార్మికులకు కూడా నిత్యావసర సరుకులు, మరి కూరగాయలు, అట్లాగే పేదలకు కూడా అట్లా నిత్యావసర సరుకులు అవి ఇచ్చాం. మరి ఈ విధంగా మరి ఇట్లా సహాయం చేయటం మరి అనేక రకాలుగా మరి మా మిత్ర బృందం సహకారంతో సుమారు 3000 నుంచి 4000 మందికి 17 సంవత్సరాల్లో చేయటం జరిగింది. ఇదంతా కూడా దాతల సహకారం.
దాతలు మరి ఎక్కడెక్కడ స్పందించి మరి పేదవాళ్ళకి మరి చేయాలనే తలంపుతో మరి మండలంలో ఎక్కడ గృహాలు తగలబడిపోయినా అట్లాగే తుఫానికి దెబ్బతిన్నా వారందరికి కూడా మరి మేము ఇవ్వటం జరుగుతుంది గతం నుంచి. అట్లాగే కొంచెం అనారోగ్యంతో మా దృష్టికి వచ్చిన వారు, అట్లాగే తెలుగుదేశం పార్టీలో గతంలో తిరిగి
విద్యార్థులే వ్యవస్థాపక అధ్యక్షులు ఇనకొల్లు పోలీసురావు అన్నారు. ఆదివారం ప్రతి నెల 10 మందికి చేయూతనిద్దాం చైతన్య పరుద్దాంలో భాగంగా స్థానిక కర్లపాలెం బీసీ హాస్టల్ నందు వచ్చే నెల 10వ తరగతి ఎగ్జామ్స్ కి సిద్దపడుతున్న విద్యార్థులకి అట్టాలు అలాగే పరీక్ష సామగ్రి అందజేశారు. ఈ సందర్భంగా పోలీసురావు మీడియాతో మాట్లాడారు.
కరుణా జీవన్ మినిస్ట్రీస్ ద్వారా ఈ సంవత్సరం 10వ తరగతి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న, సిద్ధపడుతున్న విద్యార్థులకి, స్థానిక కర్లపాలెం బీసీ హాస్టల్ ఉన్న విద్యార్థులకి ఎగ్జామ్స్ ప్యాడ్ పంపిణీ చేస్తున్నాం. మరి ప్రతి నెల 10 మందికి చేయూతనిద్దాం, చైతన్యపరుద్దాం. అందులో భాగంగానే ఈరోజు బీసీ హాస్టల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి విద్యార్థులకి చేయూతని ఇవ్వటం సంతోషకరము. విద్యార్థులే నిజమైన దేశ సంపద. అలాంటి విద్యార్థుల్ని విద్యని ప్రోత్సహించాలి. విద్య వలన జీవితాలు మార్చబడతాయి. విద్యార్థులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన జీవితాన్ని మార్చగలిగిన అద్భుతమైన శక్తి ఒక విద్యకే ఉన్నది, చదువుకే ఉన్నది. అందుకే మీరు కష్టపడి చదవాలి. మేము కూడా చిన్నప్పుడు మీకులాగా చిన్న గ్రామ స్థాయి నుంచి వచ్చాము, లేని కుటుంబం నుంచి వచ్చాము, పేదరికం నుంచి వచ్చాము, కష్టపడి చదువుకున్నాము. ఒక ఉన్నత స్థాయికి సమాజంలో నేడు చక్కగా ఒక ఉన్నత స్థాయికి చేరగలిగాం. చేరగలిగింది, మమ్మల్ని చేర్చగలిగింది విద్య మాత్రమే, చదువు మాత్రమే. కాబట్టి అలాంటి చదువుని మీరు నిర్లక్ష్యపరచద్దు. మీరు కష్టపడి చదవండి. మీ జీవితాలు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి. ఒక దేశము అభివృద్ధి చెందడానికి కారణము ఆ దేశంలో ఉన్న విద్యార్థులు విద్య మీద ఆధారపడి ఉంది. కాబట్టి భారతదేశం యొక్క ఖ్యాతిని మనము ప్రపంచాన్ని సాధాలంటే విద్య వలనే సాధగలం దానిని.
అలాంటి విద్యను అభ్యసిస్తూ బాల్య దశలో ఉన్న మీరు రేపు 10th class exams కష్టపడి చదివి మంచి మార్కులు సంపాదించి ఒక ఉన్నతమైన కళాశాలలో చేరి ఆ తర్వాత కళాశాల విద్యను కూడా అభ్యసించి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని.
మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వెల్దుర్తిలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఈ సందర్భంగా ఆలపాటి మీడియాతో మాట్లాడారు.
2014 నుంచి 19 వరకు ఈ రోజున మనం విడిపోయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆ రోజు వచ్చిన సందర్భంలో 16,000 కోట్లు లోటు ఉంటే ఆ 16,000 కోట్లు లోటున్నా కూడా మరి ఆనాటి ప్రభుత్వంలో ఎవరైతే ఉద్యోగస్తులుగా ఉన్నారో వారు పాలకులుగా ఉన్న మనము కలిసి పనిచేసినప్పుడే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం, మనందరం కూడా చేయి చేయి కలిపితే సాధించలేదంటూ ఏమీ ఉండదు అనే భావంతో ఆ రోజున ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో వాటిలన్నింటినీ నింపి ఆ తర్వాత బడులు తెరుస్తామని చెప్పి జూలైలో బడులు తెరుస్తామని చెప్పి కూడా ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్, అదేవిధంగా మరి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రులు యువ నాయకుడు లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ నిలబెట్టి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మీ అందరూ కూడా గుర్తుంచుకొని, ఆ నేపథ్యంలో నేను నా ఎన్నిక ఈ రోజున మీ అందరూ కూడా ఆశీస్సులు అందించేదానికి, ఈ యొక్క ప్రభుత్వానికి మద్దతు పలికేదానికి, ఈ ప్రభుత్వానికి ఈ రోజున నా గెలుపు అనేది ప్రగతికి గెలుపు అనేది మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధికి గెలుపు అనేది ఈనాడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కూటమి నాయకత్వాన్ని బలపరచడం అనేది ఈ రోజున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి నాంది మరొకసారి పలకాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ నేపథ్యంలో ఈ రోజున నా గెలుపుని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో.
నేటి సమాజంలో విద్యార్థి జీవితం రోజురోజుకి సంక్లిష్టంగా మారుతోంది. కాబట్టి విద్యార్థులు విభిన్న జీవిత పరిస్థితుల్లో ఉత్తమ సాధనకి మరియు తగినంత సర్దుబాటుకి సహాయం చేయడానికి శాస్త్రీయ మార్గదర్శకత్వం అవసరమని ప్రముఖ మోటివేటర్ సుధీర్ సాండ్రా తెలిపారు. స్థానిక సిద్ధార్థనగర్లోని గీతం హై స్కూల్ నందు ఏర్పాటు చేసిన మోటివేషన్ క్లాస్ లో ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఎం కృష్ణవేణి, వైసీపీ నాయకులు మాజీ market yard chairman Gandham Balireddy, MPP madam Jayaramareddy తదితరులు పాల్గొన్నారు.
కానీ ఎలాగో వచ్చాను కాబట్టి ఫ్యూ టిప్స్ నేను చెప్తాను, చెప్పచ్చా? పైగా ఇప్పుడు ఇంకో 20 డేస్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి మీ దరిద్రం బాగాలేకపోయినా ముందు జూన్ లో చదవకపోయినా పర్లేదు, ఇప్పుడు కనీసం 20 రోజులు చేయకపోతే ఏమవుతుందో నేను మొత్తం క్లాస్ చెప్తా. సీరియల్ అలా ఉండదు, అట్లా సినిమా కానీ ఇంట్రెస్టింగ్ గా ఇంట్రెస్టింగ్ ఏదైనా చేస్తుంది. Second ladies virus, second girls virus, ఎక్కడ స్పోర్ట్స్. ఓకే, నాలుగోది అందరు చెప్తారు ఎక్స్ప్రెషన్ అండి. అవును, నేను చెప్పాను నేను టీవీ చూస్తాను, నేను చెప్పాను నేను సీరియల్ చూస్తాను, నేను చెప్పాను మ్యాథ్స్ చూస్తాను, నేను చెప్పాను క్లాస్ రూమ్ నిద్రపోతున్నాను. మీరు ఎలా చెప్పగలరు? సారీ టు సే this, మామూలుగా మీలో ఎంతమందికి తెలుసో లేదో తెలియదు కానీ మన బాడీని మొత్తం ఎవరు కంట్రోల్ చేస్తారంటే బ్రెయిన్ కంట్రోల్ చేస్తుంది. కానీ మీ అందరికీ తెలియని విషయం తెలుసా? ఫస్ట్ మీరు బ్రెయిన్ ని కంట్రోల్ పెట్టుకోవాలంటే బాడీని మీరు కంట్రోల్ పెట్టుకోవాలి. ఇందాక నుంచి గత 15-20 నిమిషాల నుంచి నేను మాట్లాడుతున్నంతసేపు నేను కావాలని నా చేతులు ఇలా కదిలిస్తున్నానా, లేదా నా మైండ్ నా బాడీని కంట్రోల్ చేస్తుందా? అంతే కదా. కావాలంటే చూడండి, బయట ఫోన్లో మాట్లాడేటప్పుడు ఎలా ఎక్కడ అంటే నేను ఆ బస్ స్టాండ్ లో వచ్చే అంటాడు, అవతల కనపడదు వచ్చేయని. Because ఎవరు కంట్రోల్ చేస్తున్నారు మనల్ని? మనం ఎవరు కంట్రోల్ అంటే.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులకి బ్రాహ్మణులు మద్దతిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ వినుకొండలో జరిగిన విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. గుంటూరు కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సమస్యని పరిష్కరించడంలోనే ముందుంటారని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర పురోహిత విభాగం ఉపాధ్యక్షులు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస శర్మ, రాష్ట్ర అర్చక విభాగం ఉపాధ్యక్షులు నారాయణ రామ్మోహనాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 27వ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎన్డీఏ కూటమి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఒక విద్యావేత్త, అలానే రెండు తెలుగు ఈ రెండు జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో గాను అటు పార్టీ కార్యకర్తలకు ఇటు విద్యావేత్తలకు ఉపాధ్యాయులకు అందరికీ కూడా మంచి స్నేహిత భావం ఉన్నటువంటి వ్యక్తిగా, మాజీ మంత్రివర్యులుగా ఏదైతే ఎన్ఆర్ఐ విద్యా సంస్థల కరెస్పాండెంట్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేశారు. వారిని బలపరిచినటువంటి నరేంద్ర మోడీ గారు, అలానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉమ్మడి అభ్యర్థిగా మరి రేపు 27వ తారీఖు జరిగే ఎన్నికలలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఏదైతే ఒకటో నెంబర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధికమైనటువంటి మెజారిటీ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పురోహిత అర్చక పురోహిత విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మా యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి నిర్ణయం మేరకు మన గుంటూరు కృష్ణా జిల్లాల శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆలపాటి రాజా గారికి మా బ్రాహ్మణ సమాజ వర్గం తరఫున, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున అందరూ కూడా ఓటు వేసి వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే బ్రాహ్మణ జాతి పెద్దలందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తూ ఉన్నటువంటి శ్రీ నారా
రానున్న కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని గెలిపించాలని కెఎస్ లక్ష్మణరావు వినుకొండ యూటీఎఫ్ ప్రాంతీయ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కోరారు. తాను ఎన్నికైతే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, అంగన్వాడీ, ఆశా వర్కర్ల నిరుద్యోగుల సమస్యల చట్టసభలో వినిపించి వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు, నిరుద్యోగ సంఘాలు బలపరిచిన పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ రెండు జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేయవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా కోరుతా ఉన్నాను. 2007లో శాసన మండలి ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి పునరుద్ధరించిన తరువాత ఆనాడు గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలుగా 7 మందిని గెలుపొందాం. మేము ఏడుగురు కూడా పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ని ఏర్పాటు చేసుకున్నాం. గత 18 సంవత్సరాలుగా పీడిఎఫ్ తరఫున 14 మంది ఎమ్మెల్సీలుగా ఎన్నిక కావడం జరిగింది. ఈ 18 ఏళ్లుగా కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, మహిళలు, కౌలు రైతులు, రైతాంగం, అంగన్వాడీలు, ఆశాలు, ఇలా ఎవరి సమస్యలు ఉన్నప్పటికీ కూడా శాసన మండలిని వేదికగా చేసుకుని వాటిని ప్రస్తావన చేశాం. వాయిదా తీర్మానాల ద్వారా లేవనెత్తాం. అదేవిధంగా మేము బయట ఆ సంఘాలు చేసే ఉద్యమాలన్నిటి కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి మేము రాజ్యాంగ విలువల్ని కాపాడటానికి కూడా కృషి చేశాం. ఈ సందర్భంగా ఇప్పుడు ఎన్నిక జరుగుతుంది 27న. ఈ ఎన్నికలకు సంబంధించి ఒకటి, గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలు రాజ్యాంగ నిర్మాతలు ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం పెట్టారు. ఇక్కడి నుండి ఉపాధ్యాయ సంఘాలకు చెందిన వాళ్ళు, వివిధ కార్మిక సంఘాలకు చెందిన వాళ్ళు ఎన్నిక కావటం ఒక సాంప్రదాయంగా వస్తుంది. కానీ ఇప్పుడు అధికార పార్టీలే మరి ఎన్నికల్లోకి చొచ్చుకు రావటం అనేది ఈరోజు జరుగుతున్నటువంటి ప్రక్రియ మనం చూస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈరోజు 2-3 అంశాలు ప్రస్తావన చేయదలుచుకున్నాను. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి అనేక అంశాల్లో వాళ్ళు నష్టపోయారు. ముఖ్యంగా 11వ వేతన సంఘం సిఫార్సులు సక్రమంగా అమలు జరగలేదు. 2023 నాటికి నియమించాల్సిన 12వ వేతన సంఘాన్ని ఇంతవరకు నియమించలేదు, బకాయిలు చెల్లించలేదు. ఇలాంటి అంశాలు ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ని ప్రకటించలేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజునే డిఎస్సి సంతకం.
కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్ గురించి, అందులో ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చిన కేటాయింపుల గురించి వివరించడానికి బడ్జెట్ పై చర్చా కార్యక్రమం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు ఏలూరు శశికుమార్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమానికి 2025-26 బడ్జెట్ ప్రజారంజకంగా రూపొందించడం జరిగిందని, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, రైతులకి, పారిశ్రామికవేత్తలకి, మధ్యతరగతి వారికి అనుకూలంగా, సామాన్యులకి, సంపన్నులకి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా బడ్జెట్ రూపొందించడం జరిగిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ తెలిపారు.
కొంచెం దగ్గరకు ఉండాలి. ఓకే. ఆలోచన 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ప్రపంచంలోనే భారతదేశం ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందాలి అంటే దానికి కావాలి మంచి చదువుతోటి, ఉన్నతమైన చదువుతోటి కనుక అక్కడికి వెళ్ళగలిగినట్లయితే వారికి ఉద్యోగ ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. దానికోసం అని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నింటికీ కూడా.
ఈరోజు పల్నాడు జిల్లాలో వినుకొండ పట్టణంలో కేంద్ర బడ్జెట్ పైనటువంటి ఏ రకమైనటువంటి బడ్జెట్ మనకి ప్రవేశపెట్టారు ఏమిటన్నది ఇక్కడ వివరించడం కోసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు శశి గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు సుధాకర్ గారు, సీనియర్ నాయకులు కృపారావు గారు, పూర్ణ గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా, అదేవిధంగా ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం చూసాం, కొద్ది రోజుల క్రితం నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏ రకంగా ఉందని ఆమె మాట్లాడుతూ 8వసారి వాళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటిగా ఆవిడ చెప్పినటువంటి మాటలు మనం ఒకసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. గురజాడ అప్పారావు గారు ఏదైతే చెప్పారో, గురజాడ గారు చెప్పినటువంటి మాట, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులై, పూర్తిగా దాన్ని ప్రతిబింబించే విధంగా ఈ యొక్క బడ్జెట్ ని ప్రవేశపెట్టడం సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా. ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే కొన్ని ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి అంశాలను మనందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దానిలో భారతదేశం లాంటి దేశంలో మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి దేశం కాబట్టి వారికి అందుబాటులో ఉండే విధంగా బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశం ఏమిటంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే బడ్జెట్ లో ప్రధానంగా ఉండవలసినటువంటి లక్షణాలు ఒకటి, మన దేశానికి వెన్నెముకైనటువంటి రైతాంగాన్ని కాపాడుకోవటం, అదేవిధంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచటం, కొనుగోలు శక్తిని పెంచడంతో పాటుగా పారిశ్రామిక అభివృద్ధి చేయటం, అదేవిధంగా చేసినటువంటి ప్రోడక్ట్ ని విదేశాలకి మనం ఎగుమతి చేసుకునే విధంగా ప్రయత్నం చేయటం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.